Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. అవునా? Hi friends, welcome to Aishwarya collection. Start అయిందా? Hi friends, welcome to Aishwarya collections. ఇప్పుడైతే ఇగో ఈ ఫ్రాకు ఇట్లా 2 పార్టీషన్స్ పెట్టి గోల్డ్ బాడీకి లెఫ్ట్ సైడ్ గోల్డ్ వచ్చి రైట్ సైడ్ ఇలా వైలెట్ వచ్చి ఇలా ఇది ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఇక్కడ అంబ్రెల్లా 2 లేయర్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. కానీ ఇది లెవెండర్ షేడ్, బట్ క్యామ్లో మాత్రం వేరే షేడ్ అయితే కనిపిస్తుంది. వంగపూ రంగు అంటాం కదా, ఆ కలర్ అనమాట. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, కటింగ్ బాగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం మనకు అసలు కటింగ్ అర్థం కాదు. ఇప్పుడు వచ్చేసరికి పైన వచ్చేది లావెండర్ అంటే వంగపూ రంగు షేడ్ వచ్చేసరికి గోల్డ్ షేడ్ కంటే ఒక 4 ఇంచెస్ తక్కువ కట్ చేసుకోవాలి. ఓవరాల్గా దీనికి క్లాత్ 180 పాయింట్లు అయితే పడుతుంది. 180 కంటే కూడా తక్కువే పడుతుంది. పైన లేయర్ చిన్నది కదా. నాకు బాడీ వచ్చేసరికి టోటల్గా లెంత్ షోల్డర్ దగ్గర నుంచి 34 ఇంచెస్ కావాలి. అందులో బాడీ లెంత్ వచ్చేసరికి ఒక 10 ఇంచెస్ అయితే మైనస్ చేసుకుంటే మనకి 24 ఇంచెస్ కావాలి. 24 ఇంచెస్కి మనం అంబ్రెల్లా అనేది హాఫ్ సెమీ సర్కిల్ అంబ్రెల్లా తీస్తున్నాం. ఫుల్ అంబ్రెల్లా 360 డిగ్రీస్ కాదు. దానికి నేను ఇక్కడ ఒక 32 ఇంచెస్ లెక్కన ఇలా ఫోల్డింగ్ మీద తీసుకుంటున్నాను క్లాత్. 32 32 అంటే 64 దాదాపు మనకి ఇది సెంటీమీటర్స్లో వచ్చేసరికి ఎంత ఉంటుంది ఒకసారి చూద్దాం. ఇక 80 80 80 80 అంటే సాటిన్ అనేది జారిపోతుంది కదా, జాగ్రత్తగా మనం క్రాసులు అవి లేకుండా కట్ చేసుకోవాలి. పట్టుకోండి. కట్ చేసేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో చెప్తున్నాను. మనం ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని కట్ చేయాలి తప్పించి ఇలా ఇలా తీసేస్తారు. తీస్తే మనకి క్లాత్ అనేది క్రాస్ వస్తుంది. అలా ఎప్పుడు చేయకూడదు. కరెక్ట్గా ఇలాగా ఒకళ్ళ సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇలా కట్ చేయాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. లేదంటే సాటిన్ వచ్చేసరికి సాగిపోయి అంతా కూడా ఖరాబ్ ఖరాబ్ అవుతుంది క్లాత్. మనకి 4-5 సెంటీమీటర్స్ వేరియేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఉల్టా అంటే రాంగ్ సైడ్ ఫోల్డ్ వేస్తున్నాను. రాంగ్ సైడ్ ఫోల్డ్ వేసుకొని ఇలా వచ్చిన దాన్ని 4 ఫోల్డింగ్స్ ఇలా ఒక కోన్ షేప్ అయితే వేసుకోవాలి. లెంత్ వచ్చేసరికి నేను ఇక్కడ 20 ఇంచెస్ అయితే పెడుతున్నాను. గోల్డ్ 24 పెట్టుకోవాలి, దానికంటే ఇది 4 ఇంచెస్ తక్కువ ఉండాలి కదా. టోటల్గా బాడీ వచ్చేసరికి 34 ఇంచెస్ లెంత్. ఫోల్డింగ్స్ వేసుకున్న దానిని మనకి టోటల్ బాడీ వచ్చేసరికి మనకి 34 ఇంచెస్ మైనస్ బాడీకి 10 ఇంచెస్ తీసేయాలి. అప్పుడు మనకి 24 వస్తుంది. 24లో ఇది గోల్డ్ మార్క్ చేసుకోవాలి మనం.
గోల్డ్ 1 లేయర్, లెవెండర్ 1 లేయర్ కదా. ఇది 24 ఇంచెస్ గోల్డ్లోంచి మనం 4 ఇంచెస్ తగ్గించుకుని టోటల్గా 20 ఇంచెస్ అయితే లెవెండర్ మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు నడుము వచ్చేసరికి ఒక్కసారి నడుము అంటే మనకి 25 ఉంది కదా అని క్రాస్ మీద పూర్తిగా 25 పెట్టుకోకూడదు. నేనైతే 22 ఇంచెస్ వచ్చేలాగా మార్క్ చేస్తున్నాను. 4 5 20, 5.5 అయితే మార్క్ చేస్తున్నాను. ఎంతమ్మా 4 5 మనకి కరెక్ట్గా మనం కట్ చేసుకున్నాక ఇది స్టిచ్చింగ్ చేసుకునేటప్పటికి చక్కగా సరిపోతుంది అనమాట. లూజ్ అనేది వస్తుంది, ఖచ్చితంగా 2 ఇంచెస్ వేరియేషన్ అయితే వస్తుంది. సో అందుకని ఇక్కడ నడుము మాత్రం కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ పార్ట్ నుంచి 20 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 21 మార్క్ చేస్తాను, ఎందుకంటే మనం ఒక 1 ఇంచ్ అనేది జిగ్జాగ్ చేయటము లేకపోతే మడిచి కుట్టడము మార్జిన్ కావాలి కదా. సో 21కి ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఈ పైన కూడా ఇది జరుపుకుంటూ మనం ఇలా మార్క్ చేసుకోవాలి. పైన మార్క్ చేసుకున్న నడుము పీస్ మార్కింగ్ ఉంది కదా, ఇలాగా. ఇది semi circle umbrella 2 layers frock అనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వేస్ట్ కూడా నేను వేస్ట్ చేయకుండా బాడీకి, హ్యాండ్స్కి అండ్ కట్టుకోవడానికి బందులు కావాలి కదా పిల్లలకి ఫ్రాక్స్కి, అవి ఎలా తీస్తానో చూద్దాము. క్లాత్ అనేది ఎక్కడ కూడా ఇందులో వేస్ట్ అనేది అవ్వదు. ఇప్పుడు ఈ లేయర్తో పని అయిపోయింది. ఇప్పుడు సాటిన్ కట్ చేద్దాం. ఇదే వేసుకొని 4 ఇంచెస్ లెంత్ పెట్టుకొని గోల్డ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంది కదా, గోల్డ్ వచ్చేసరికి ఒకటి ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి సాటిన్స్లో కూడా మనకి చాలా టైప్స్ ఆఫ్ సాటిన్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. ఈ వైలెట్ కలర్ సాటిన్ ఒక బ్రాండ్ వచ్చింది, ఈ గోల్డ్ కలర్ సాటిన్ అనేది ఒక బ్రాండ్ వచ్చింది. గోల్డ్ కలర్ అనేది ఎక్కువ కొంచెం సాగుతుంది క్వాలిటీ. మొత్తం 6 టైప్స్ అయితే ఉన్నాయి క్వాలిటీలు సాటిన్లో. మనం చూసుకొని తీసుకోవాలి. క్లాత్ తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట ఎప్పుడైనా సరే. ఇది మంచి సాటినే, మనకి ఇట్లా మీటర్స్ లెక్క ఇస్తారు కదా. ఇదైతే మడతేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇది కూడా ఇప్పుడు మనం ఉల్టా అంటే రాంగ్ సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ పైన ఒరిజినల్ మీద చేస్తుంటే జరిగిపోతుంది, ప్లస్ స్టిచ్చింగ్ అయిన తర్వాత మార్కింగ్ పోకపోతే నీట్గా అనేది ఉండదు. ఇలాగా సాటిన్, ఇది బాగా సాఫ్ట్ సాటిన్ అనమాట.
వచ్చిందండి. జాగ్రత్తగా ఇలాగా 4 ఫోల్డ్స్ వేస్తున్నాను. ఒకసారి ఇలాగా కోన్ షేప్ అండ్ ఈ 4 ఫోల్డింగ్స్ ఇక్కడ ఇలా పట్టుకొని అడ్జస్ట్మెంట్ అయితే చేసుకొని చక్కగా జరుపుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా అడ్జస్ట్మెంట్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇక్కడ 4 ఫోల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయా లేదా అనేది మనకి టచ్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు కట్ చేసుకున్న లెవెండర్ ఫోల్డింగ్ని దీని మీద వేసుకుందాం. ఇలాగా 2 లేయర్స్. ఇప్పుడు దీనికంటే ఇది 4 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి కదా. జస్ట్ ఇలాగా మనకి ఉజ్జాయింపుగా తెలిసిపోతుంది కదా. ఈ లేయర్స్ ఫ్రాక్స్ కూడా మనం జాయింట్లు అనేది వేసుకోకూడదు, కొంచెం క్లాత్ మనం ఎక్కువే తీసుకున్నాం. ఇక్కడ ఇది కట్ చేస్తున్నాను. ఒకసారి ఇది చెక్ చేద్దామా ఎంత లెంత్ వచ్చిందో. ఇదిగో 25. మనకి ఇక్కడ స్టిచ్చింగ్ పోను అండ్ ఇక్కడ మడిచి కుట్టుకోను మొత్తం మనకి 24.5 అలా 24 అలా వస్తుంది. ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు సేమ్ దీనికి ఎంత అయితే నడుము కట్ చేసుకున్నామో 2 లేయర్స్ కదా, దీనికి కూడా అంతే కట్ చేస్తున్నాను. కావాలంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఇంకో పావు ఇంచు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లేయర్స్ అయిపోయినాయి కదా, పైన బాడీ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. మనకి బాడీ వచ్చేసరికి వన్ సైడ్ గోల్డ్. ఇప్పుడు మనకు వచ్చేసరికి పైన బాడీకి 2 పార్టీషన్స్ కావాలి అనుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి లెవెండర్ను గోల్డ్ 2 పార్టీషన్స్గా వేస్తున్నాం కదా. దానికి వచ్చేసరికి ఇట్లాగా నేను పేపర్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తుంటే ఇది బేసిక్ బ్లౌజ్ కటింగ్ పేపర్ అనమాట. దీనికి